గ్యారంటీలో భాగమైన మరో ప్రతిష్టాత్మక పథకానికి శ్రీకారం చుట్టింది తెలంగాణ కాంగ్రెస్. భద్రాచలంలో ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ను cm revanth reddy ప్రారంభించారు. బడుగుల ఆత్మగౌరవమే ఇందిరమ్మ ఇళ్లు అని పేదల కష్టాలు చూసి ఆనాడు ఇందిరాగాంధీ ఈ ఇళ్లు ప్రారంభించారని గుర్తు చేశారు cm revanth reddy. ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు మహిళల పేరుతోనే ఉంటాయని స్పష్టం చేశారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కింద లబ్ధిదారులకు సొంత స్థలం ఉంటే నిర్మాణానికి ఐదు లక్షలు, నిరుపేదలకు స్థలంతో పాటుగా ప్రభుత్వం ఇళ్లను నిర్మించి ఇస్తుందన్నారు. ఇక ఈ స్కీమ్ తొలి విడతలో భాగంగా ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను నిర్మించనుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్లను ఈ పథకం కింద ప్రభుత్వం చేపడుతోంది.
చూడు ఇల్లును చూడు అన్నారు. ఇల్లాలి ముఖంలో సంతోషం ఉంటే ఆ ఇల్లు బాగున్నట్టే లెక్క. ఇంటి పెత్తనం ఆడబిడ్డ చేతిలో ఉంటే ఆ ఇల్లును చక్కదిద్దే బాధ్యత ఆడబిడ్డ తీసుకుంటుంది. అందుకే ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా నాలుగున్నర లక్షల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని పేదవాళ్ళు ఆత్మగౌరవంతోని బ్రతకాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి అన్న ఆలోచనతోని.